రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. మరో 4 రోజుల పాటు ఇలాంటి పరిస్థితే ఉండనుంది. ఈసారి నైరుతి ఋతుపవనాలు ముందుగానే ప్రవేశించాయి. జూన్ నెల ప్రారంభం నుంచి వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ జూలై నెలలో బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడుతూ ఉండడం ఆ ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల మీద పడింది. ఇప్పటికే 5 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడింది. రానున్న 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ఇక వచ్చే 24 గంటల్లో వాయువ్య దిశగా పయనించి ఒడిశా తీరం దగ్గర ఇక్కడ తీరం దాటే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతోంది. దీంతో భారీ వర్షాలు కురవనున్నాయి. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఏపీతో పాటు తెలంగాణ, ఒడిశా ఈ 3 రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది 22వ తేదీ వరకు. వాతావరణ శాఖ ఇదే విషయాన్ని తెలియజేస్తోంది. ఈ జోరు వానల నేపథ్యంలో ఏపీలోనైతే కొన్ని ప్రాంతాల్లో పాఠశాలలకు సెలవులు కూడా ప్రకటించారు. అల్పపీడన ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో శుక్రవారం నాడు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, మన్యం, అల్లూరి, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. భారీ వర్షాలు 2 రోజులుగా కురుస్తూ ఉండడంతో మన్యంలోని పాఠశాలలకు కూడా సెలవులు ఇచ్చారు. ఏజెన్సీ మండలాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఐటీడీఏపీ సూర్యతేజ పాఠశాలకు సెలవు ప్రకటించారు. అలాగే విద్యాశాఖ అధికారులు ఆదేశాలు ఇచ్చారు. విశాఖ జిల్లాలో కూడా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. 19వ తేదీన అన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ కూడా ప్రకటించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాల కారణంగా అన్ని స్కూళ్లకు నేడు రేపు స్థానిక సెలవుగా ప్రకటిస్తున్నట్టు కూడా కలెక్టర్ తెలియజేశారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో విద్యార్థులు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. ఇలాగే కోస్తాలోని కొన్ని జిల్లాలు, అలాగే కర్నూలు, రాయలసీమలోని నంద్యాలలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది మధ్యాహ్నం నుంచి. రేపటి గురించి చూస్తే కోస్తాలోని కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఉభయ గోదావరి జిల్లాలకు భారీ వర్ష సూచన ఉంది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీసే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దంటున్నారు అధికారులు. వ్యవసాయ పనుల నిమిత్తం బయటకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే అవకాశం ఉండడంతో సాధ్యమైనంత వరకు దూరంగానే ఉండాలని, చెట్ల కింద ఉండొద్దని తెలియజేస్తున్నారు. అలాగే చెరువులు, నదులు దాటే ప్రయత్నాలు చేయొద్దని, దూర ప్రాంతాలకు ప్రయాణాలు కూడా వాయిదా వేసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.